Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఇప్పుట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము పదవ వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము పదవ వాక్యాన్ని చదువుకుందాం. ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యంలో ఒకరి ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము. నా దేవుని బిడ్డలారా, ఈ మాటను మనం చదువుతున్నప్పుడు వాని వాని యొక్క మరి ఫలము ఎలా వారు పొందుకుంటున్నారని అంటే వారి ప్రవర్తనను బట్టినవి. చూడండి, ప్రవర్తనను బట్టి కూడా వారి యొక్క క్రియల ఫలము ఉంటుందని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలండి. అందుకే ప్రభు అంటాడు, యెహోవాను నేను హృదయములను పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను. చూడండి, మరి ఆయన పరిశోధించి పరిశీలించేవాడని మనం చదువుతూ ఉంటాం పరిశుద్ధ గ్రంథంలో. అందుకనే అబ్రహామును దేవుడు పరిశోధించినప్పుడు, నా దేవుని బిడ్డలారా పరీక్షించినప్పుడు అతను ఆ యొక్క పరీక్షలో మరి విజయవంతంగా గెలిచాడండి. అవును, ఎందుకనంటే ప్రభువుకి తన యొక్క ఏకైక కుమారుడైన తను ప్రేమించు ఇస్సాకును ఇయ్యటానికి ఎన్నడూ కూడా వెనుతిరగక నా దేవుని బిడ్డలారా మరి దేవునికి ఇయ్యవలసినటువంటి, దేవుడు అడిగినటువంటి ఆ యొక్క తన కుమారుణ్ణి ఇయ్యటానికి ఇష్టపడ్డాడు. అందుకనే అతని యొక్క ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము పొందుకుంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నేను అంటాను నా దేవుని బిడ్డలారా, యెహోవా మనల్ని పరిశీలించినప్పుడు, మన ప్రభు మనల్ని పరీక్షించినప్పుడు మన యొక్క ప్రవర్తనను బట్టే కదండి రేపటి రోజున ఆయన ఫలం ఇస్తాడు. ఆ ఫలమును మనము పొందుకోవాలి అని అంటే అది మంచి ఫలము అయితే, మంచి ప్రవర్తన అయితే మంచి ఫలము. లేకపోతే మన ప్రవర్తనలో చెడుతనము కనిపిస్తే ఆ ఫలము కూడా చెడుగానే ఉంటుందండి.
కనుక ఈ రోజున నా దేవుని బిడ్డలారా, మరి దేవుడు పరీక్షించినప్పుడు, పరిశీలించినప్పుడు మనం ఆయన ఎదుట ఎలా కనబడుతున్నాం, ఎలా నిలిచి ఉన్నాం, ఏ రీతిగా మనం కనబడుతున్నాం అనేది మరి జ్ఞాపకం చేసుకోవాలి. కనుక దానిని బట్టి రేపటి రోజున మనకు ఫలం ఉంటుంది. కనుక నా దేవుని బిడ్డలారా, ఆ రీతిగా ప్రభువు నడిపించినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఉదయకాలమందు నా ప్రభా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమేనైనా ఇదిగో మీరు మాట్లాడినటువంటి ప్రతి మాట అయాన తండ్రినైనా ఇదిగో మా యొక్క జీవితం సరిచేయబడటానికి మీరు మాట్లాడి ఉన్నారు. నిజమే నా తండ్రి, అయా మీరు పరిశోధించేవాడు, మా హృదయాలను అయా పరీక్షించే దేవుడు కనుక నా ప్రభా ఇదిగోనైనా అయా నీ ఎదుట నిందారహితమైన జీవితాన్ని మేము కలిగి ఉన్నట్లుగా మీరు కృపనీయమని, ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృప చూపమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.